సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నా మీద ఉన్న భక్తి నిజమైతే నువ్వు ఇది ఉంటావు. నీ భవిష్యత్ గురించి మంచి వార్త నేను చెబుతున్నానమ్మా. ఇప్పుడు నువ్వు ఇది వినాలి బిడ్డ అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం మన కోసం చెప్తున్నారు. అది ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? తల్లి, కష్టాలకు కారణం లేకుండా రావు. ఆ కష్టాన్ని బాధని తట్టుకోవడం ఎలా బయటపడతావు అనే దానిలోనే నీ భవిష్యత్ ఉంటుంది. నా మీద నీకున్న భక్తి నిజమని నాకు తెలుసు. కానీ నీ జీవితం మీద నీకున్న ఆశ కోరికలు అన్నీ తీరుతాయా లేదా అనేదే కదా నీ అనుమానం. ఇలాంటివి చిక్కులు సమస్యల్లో నిదానంగా ఉంటే నీకు బలం బిడ్డ. ఎవరైనా సరే వాళ్లకు దగ్గరైన వాళ్ళ దగ్గర ఏదో ఒకటి చెబుతూ ఉంటారో, అలా చెయ్యాలి ఇలా చెయ్యాలని ఎవరు చెబుతూ ఉంటారో వాళ్ళ జీవితంలో సగం కాలం పోగొట్టుకుంటున్నారు అని అర్థం. అసలు ఏమీ తెలియదు అన్న వాళ్ళ దగ్గర కూడా ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. కానీ అన్నీ నాకు తెలుసునని మరీ విపరీతమైన ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఏమీ నేర్చుకోలేం బిడ్డ. నాకు అన్నీ తెలుసు అని ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వాళ్ళ నుంచి నువ్వు కొంచెం దూరంగా ఉండటమే నీకు ఒక ఉత్తమం బిడ్డ. మాటలు చెప్పే వాళ్ళ దగ్గర నుంచి ఏమీ నేర్చుకోలేము, నేర్చుకోవడానికి ఏమీ ఉండదు కూడా. అధికంగా మాట్లాడే వాళ్ళ నుంచి దూరంగా ఉండు. అలాగే నువ్వు కూడా తక్కువగా మాట్లాడడం నేర్చుకో అమ్మా. ఒకరిని నవ్వించడానికి ఏడిపించడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. నవ్వించడం అనేది వెంటనే నవ్వించేయవచ్చు, కానీ వాళ్ళ మనసును సంతోషపరచడం అనేది చాలా కఠినమైన విషయం. అలా చేసినట్లయితే దానికైనా మంచి నీకు జరుగుతుంది. నేను చెప్పేది కరెక్టే అనే వాళ్ళ వాదనకు దూరంగా ఉండు. అలాంటి వాళ్ళ ముందు మౌనంగా ఉండటం ఒక్కటే తీర్పు. నువ్వు జీవితం నిలబెట్టుకుంటున్నావా పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఎదురు చూసే అభిమానులు ఒక దగ్గర దొరకలేదు, ఒక విషయం అనుకున్నది నెరవేరలేదు అంటే నీ మనసు ఎంత వేదనకి గురవుతుందో నాకు తెలుసు తల్లి. కానీ ఆ వేదన బాధ నిన్ను పక్వంగా మారుస్తుంది, గుర్తించుకో. చిన్న చిన్న విషయాలకు వేదనలకు గురి కావద్దు బిడ్డ. కానీ అది చాలా కష్టం బాబా అని నువ్వు నన్ను అన్నా సరే కొద్దిగా ఓర్చుకో తల్లి. ఇదే నిదర్శనం అనుకునే నిజం. నీ ప్రేమకి భక్తికి ఎంతగా లేదో అనే చెప్పే విషయాన్ని కూడా అంతకు మించి ఆనందం ఉంటుంది. నేను చెప్పేవన్నీ విని ఆచరిస్తేనే నిన్ను నా ముద్దు బిడ్డగా నేను స్వీకరిస్తానమ్మా. నువ్వు ఎవరు అనేది నేను గమనిస్తూనే ఉన్నాను. మంచి కోసం ఆరాటపడే నిన్ను నిండుగా సంతోషంగా ఉండడానికి ఆశీర్వదిస్తాను.
ఏది అయితే నీకు దక్కుతుందో అది నీ బాబా నీకు ఇస్తాడు అని నమ్ము, ఆనందంగా స్వీకరించు. ఏది కావాలి అని నువ్వు ఆశపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతున్నావో, ఏది జరిగితే నీకు మంచిది అని ఎదురు చూస్తున్నావో అది నెరవేర్చి తప్పకుండా నీకు అందిస్తానమ్మా. కానీ ప్రయత్నాన్ని, కృషిని మాత్రం ఎప్పుడూ వదలవద్దు. ప్రయత్నానికి కృషికి నిదర్శనంగా నువ్వుంటే అంతులేని గెలుపు నీకిస్తాను. ఓపికగా ఇతరుల దగ్గర మర్యాదగా ఉంటే విజయం, గౌరవం రెండూ నీకు అందిస్తాను తల్లి. ఈ లోకంలో ఉన్న మనుషులు ఎలా ఉన్నారు అంటే, ఒక విషయం కోసం పోరాడే వాళ్లకు ఒక పక్క, చావుతో పోరాడి పోరాడి సగం జీవితం పోగొట్టుకున్న వాళ్ళు ఇంకొక పక్క. అలాంటి జీవితం నీకు వద్దమ్మా. సంతోషమైన, ఆనందమైన, నిండుగా ఉండే జీవితం నీకు ఇస్తాను. అందుకోసం ఓపికగా నమ్మకంగా ఉంటే చాలు. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.